చీకటి కోనలా ఉన్నటువంటి గుహ ఇది. ఇలాంటి గుహలో క్రైమ్ స్టోరీ కూడా తీయొచ్చు. ఎందుకంటే అంత అంటే పట్ట పగలు కూడా ఇంత చీకటిగా ఉందంటే ఎంత కోనలా ఉందో చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ కొండల్లో ఫారెస్ట్లో తిరగటం ఇష్టమే కానీ చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ కొండల్లో బండరాళ్లను దాటుకుంటూ వెళ్ళటం ఎందుకంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో పాటు మరి ఎత్తైనటువంటి కొండరాళ్ళు, లోయలు కూడా ఉంటాయి. ఈ అందమైన ఫారెస్ట్లో అనేక వేల రకాల చెట్లు. పీస్ఫుల్గా డీసెంట్గా ఉన్నటువంటి ఫారెస్ట్. ఎవరో ఎత్తిపెట్టినట్లున్నటువంటి ఈ బండరాయిని మీరు చూడొచ్చు.